Audio Jungle. Audio Jungle.
నూతన అధ్యక్షునిగా మన సంస్థ మొత్తం అందరూ కలిసి ఏకీకృతంగా మన అన్న వినారాయణ గారిని మేము ఏకీకృతంగా ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ పదహైదు రోజుల నుంచి అన్న ఈ టెంపుల్ యొక్క బాగోగులు, ఇక్కడ జరిగే అన్నదాన కార్యక్రమాలు అన్నీ చూసుకుంటూ గుడికి ఒక మంచి పేరు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాడు. మీరు అన్నతో
ఓం శ్రీ సాయిరాం. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఈ గుడి ప్రారంభమైనప్పటి నుంచి దినదినాభివృద్ధి చెందుతున్నది. ప్రతిరోజు నిత్య పూజలు కానీ, తర్వాత కొద్ది రోజుల తర్వాత మేము వృద్ధాశ్రమం కట్టినాము. వృద్ధాశ్రమంలో వృద్ధాశ్రమంలో దాదాపుగా డెబ్భై మంది వృద్ధులను అక్కడ దాదాపు రెండు సంవత్సరంలో ఉన్నారన్నమాట. తర్వాత ఈ గవర్నమెంట్ పెన్షన్లు పెంచిన దానివల్ల వాళ్ళకి వాళ్ళ కొడుకులు పిల్లలు వచ్చి మా మా తల్లిదండ్రులు మా దగ్గరే ఉండాలని చెప్పిన ఉద్దేశంతో వాళ్ళని పిలుచుకొని వచ్చిన దానివల్ల అది తగ్గిపోయింది.
కొడుకులు
అది తగ్గిపోతూనే దాన్ని మేము కళ్యాణ మండపంగా కన్ కన్వర్ట్ చేసినాము. అది బాగా బాగా జరుగుతూ ఉంది. దాదాపుగా సంవత్సరానికి ఒక యాభై పెళ్ళిళ్ళ దాకా, యాభై అరవై పెళ్ళిళ్ళ దాకా జరుగుతున్నాయి, ఫంక్షన్స్ జరుగుతున్నాయి. తర్వాత మన గుడిలో ప్రతిరోజు నాలుగు హారతులు జరుగుతున్నాయి.
నమస్తే.
పొద్దున్నే అభిషేకం జరుగుతుంది. మధ్యాహ్న హారతి తర్వాత ప్రతిరోజు దాదాపు వంద మందికి భోజనాలు జరుగుతున్నాయి. తర్వాత గురువారం రోజులైతే నాలుగు వందల నుంచి నాలుగు ఐదు వందల మందికి అన్నదానం జరుగుతుంది. తర్వాత సత్యనారాయణ వ్రతం అట్లా ఉన్నప్పుడు ఇంకా ఎక్కువ, దాదాపు ఆరు వందల మంది వరకు భోజనాలు జరుగుతాయి. సత్యనారాయణ వ్రతాలకు కూడా ప్రతి ప్రతి నెల పౌర్ణమి రోజున ఇక్కడ మేము సత్యనారాయణ వ్రతాలు చేయిస్తున్నాము. ఆ సత్యనారాయణ వ్రతాలకి వచ్చిన వాళ్ళందరికీ ఉచితంగా భోజనం, ప్రసాదంగా భోజనం ఇస్తున్నాము.
గుడి అకేషన్ ఏమైనా ఉన్నప్పుడు ఏమైనా ఇతర నుంచి ఇతర రాష్ట్రాల నుంచి ఏమైనా జనాలు వస్తున్నారు భక్తులు?
ఇతర రాష్ట్రాల నుంచి కాదు కానీ మన డిస్టిక్ నుంచి వస్తారు.
మన డిస్టిక్ నుంచి వస్తారు,
మన డిస్
అంటే ఏదన్నా అకేషన్ ఉందా సాయిబాబాది ఏదన్నా ప్రోగ్రామ్?
పల్లె నుంచి వస్తారు
పల్లెల నుంచి, చుట్టుపక్కల పల్లెల నుంచి బాగా వస్తారు జనాలు. తర్వాత రేపు శనివారం ఒకటో తారీఖు హనుమత్ జయంతి ఉంది. హనుమత్ జయంతిని కూడా వైభవంగా చేయాలని మా కమిటీ నిర్ణయించింది. తర్వాత రాబోయే కాలంలో జూన్ జూన్ జూలై ఇరవై తారీఖు గురు పౌర్ణమి ఉంది.
గురు
ఆ గురు పౌర్ణమి రోజున బాబా పాదములు తాకి ప్రతి ఒక్కరూ భక్తులంతా పోయి స్వామి ఆశీర్వాదం తీసుకునేట్టుగా ఏర్పాటు చేస్తున్నాం ప్రతి సంవత్సరము. దాంతోపాటు అన్నదానం కూడా జరుగుతుంది. ఆ రోజు దాదాపుగా పదహైదు ఇరవై వేల మందికి అన్నదానం జరుగుతుంది.
భోజనాలు.
ఆ మరుసటి రోజు ప్రత్యేక పూజలు, లక్ష కుసుమార్చన అట్లా ఉంటాయి. ఈ విధంగా మనము మేము దాదాపుగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి దినదానాభివృద్ధి చెందు చేపిస్తాను. ఈ మధ్యకాలంలో నేను మా పూర్వ అధ్యక్షులు ఈ కాంపౌండ్లంతా స్లాబ్ స్లాబ్లు నేపించి బాగా డెవలప్ చేసినారు. అటువైపు కళ్యాణం ఉన్న వైపులో కూడా స్లాబ్ చేయించి బాగా డెవలప్ చేస్తున్నారు చేసినారు.
ఓకే.